వనపర్తి జిల్లా కొత్తకోటలోని బాలికల వసతి గృహంలో భోజనం వికటించి 15 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. బీసీ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు రాత్రి భోజనం చేసిన అనంతరం కడుపు నొప్పి, వాంతులు చేసుకున్నారు. హాస్టల్ వార్డెన్ స్పందించి వారిని కొత్తకోట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి చికిత్స అందించారు. మెరుగైన వైద్యం కోసం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని, ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
ఇంతగానో విషయం చూద్దాం.
తనకు కాన్లో పెట్టుకోరా కొంచెం తనకు ఒక్కటి.
ఏం కాదులే.